మనం ఇంటర్నెట్ ద్వారా ఫ్రీగా ఎస్ఎంఎస్లు పంపించుకోవడానికి one sixty by two, way to S M S ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి కదా. సో అవే సర్వీసుల ద్వారా డైరెక్ట్గా మన ఫోన్లోనే paid ఎస్ఎంఎస్లు కాకుండా ఉచితంగా ఎస్ఎంఎస్లు పంపించే అవకాశం అనేది అవైలబుల్ అవుతూ ఉంది. మీరు కనుక android డివైస్ వాడుతూ ఉంటే కనుక ప్లే స్టోర్లోకి వెళ్ళేసి, ఇక్కడ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నాను. ప్లే స్టోర్లోకి వెళ్ళేసి way to S M S free S M S India అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతూ ఉంది. దాన్ని వెతికి ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసి వన్స్ ఇది ఓపెన్ అయిన తర్వాత లాగిన్ అథెంటికేషన్ అని చెప్పేసి అని చూపిస్తూ అడుగుతూ ఉంది చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రొవైడర్ అనే దాంట్లో way to S M S, full on S M S, one sixty by two, site to S M S ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొవైడర్స్లో మనం దేన్ని వాడాలనుకుంటున్నాం, దేంట్లో ప్రజెంట్ అకౌంట్ కలిగి ఉన్నాం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు for example way to S M S అనే దాన్ని నాకు అకౌంట్ కలిగి ఉన్నాను, దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. దాంట్లో నా యూజర్ నేమ్ పాస్వర్డ్ టైప్ చేసేసి, ఒకవేళ మనకు అకౌంట్ లేకపోతే సైన్అప్ అనే ఆప్షన్ ద్వారా కొత్త అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నాకు అకౌంట్ ఉంది కాబట్టి లాగిన్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి అని అది చూపిస్తూ ఉంది. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఈ అప్లికేషన్ రేట్ చేయమని అడుగుతూ ఉంది. రిమైండ్ మీ లేటర్ అని చెప్పేసి అని ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక టెక్స్ట్ మెసేజ్ని పంపించడానికి కింద సెంట్ ఎస్ఎంఎస్ ఆల్రెడీ మనం పంపించున్న ఎస్ఎంఎస్లో ఉంటే కనుక వాటిని చూస్తానికి రెండు ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ నేను ఒక టెక్స్ట్ మెసేజ్ని పంపించడానికి ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఫోన్ అనే దాంట్లో ఆల్రెడీ మన కాంటాక్ట్స్లో ఉంటే కనుక కాంటాక్ట్ సింబల్ని సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక నెంబర్ని ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు for example triple eight five eight seven two triple zero అని చెప్పేసి అని నా ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ని నేను దీంట్లో ఇన్పుట్ చేస్తున్నాను. ఇన్పుట్ చేసేసి మన కింద మెసేజ్ అనే బాక్స్లో హాయ్ అని చెప్పేసి అని ఒక టెక్స్ట్ మెసేజ్ని నేను కంపోజ్ చేస్తున్నాను. కంపోజ్ చేసిన తర్వాత జస్ట్ ఇక్కడ మనం స్లైడ్ టు సెండ్ ఎస్ఎంఎస్ అని చెప్పేసి అని చూపిస్తూ ఉంది చూడండి. సింపుల్గా మనం ఇలాగ స్లైడ్ చేసేస్తే కనుక ఎస్ఎంఎస్ వెళ్ళిపోతుంది. సో మెసేజ్ అనేది మనకి ఈ ఫోన్కి వచ్చి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎల్ఎం way2sms అని చెప్పేసి అని మెసేజ్ అనేది వచ్చి ఉంది. సో దాన్ని ఓపెన్ చేస్తే కనుక చూడండి, L M way to S M S nine triple zero two three double nine four eight అని నా నెంబర్ నుంచి హాయ్ అనే మెసేజ్ అనేది ఇక్కడ వచ్చింది. సో ఇలాగ మనం ఫ్రీ ఎస్ఎంఎస్లో పంపించుకోవచ్చు. అట్ the same time ఈ అప్లికేషన్ యొక్క మెయిన్ మెనూలో మనం ఇంతకుముందు పంపించిన సెంట్ ఎస్ఎంఎస్ను కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమేమి మెసేజ్లు ఏ నెంబర్లకు పంపించాం అన్నది మనం ఇక్కడ చూడవచ్చు.
అలాగే ప్రీ డిఫైన్డ్ ఎస్ఎంఎస్ అంటే ఏమైనా బర్త్డే విషెస్ పంపించాలన్నా లేదా ఫన్నీ ఎస్ఎంఎస్లో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ క్యాష్ కేటగిరీస్ కింద ఇన్స్పిరేషనల్ మెసేజ్లు అని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్పిరేషనల్ మెసేజ్లు అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక ప్రీ డిఫైన్డ్ ఎస్ఎంఎస్లు అనేది మనకు దీంట్లో కనపడుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్ఎంఎస్ని సెలెక్ట్ చేస్తే కనుక అది ఆటోమేటిక్గా మనకి మెసేజ్ బాక్స్లో వచ్చేస్తుంది. సింపుల్గా మనం ఎవరికి పంపించాలనుకుంటున్నామో వాళ్ళ నెంబర్ని ట్యాప్ చేస్తే సరిపోతుంది. సో ఇలాగా ఎన్నో రకాల ఆప్షన్స్ని ప్రీ డిఫైన్డ్ ఎస్ఎంఎస్లో ఇలా ఆప్షన్స్ని మనకి ఈ పర్టికులర్ అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.